Hi guys, welcome back to my channel Kavya's world. ఏంటి కీరాస్ చూపిస్తుంది అనుకుంటున్నారా? అవునండి, నేను ఖీరా తో కర్రీ చేస్తున్నా. బరడా ప్రిపరేషన్ మీకు తెలిసే ఉంటుంది, దానికి సిమిలర్గానే ఉంటుంది ఇది కూడా. ఈ రెసిపీ చాలా బాగుంటుంది. ముందుగా తాలింపు పెట్టేసి మనం కీరాస్ ఉన్నాయి కదా, కీరా పీల్ ఆఫ్ చేసేసి మంచిగా ముక్కలుగా కట్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత తాలింపులో ఆ కీరా వేసేసి కలపాలి. కొంచెం సేపు కలిపి కాసేపు మూత పెట్టి పక్కన పెట్టేసేయాలి. తర్వాత కాసేపటికి ఓపెన్ చేస్తే కీరాస్ అన్నీ కొంచెం ఉడికిపోయినట్టు ఉంటాయి. కొంచెం మనం స్పూన్తో ఇలా చేస్తే మనకు కనబడుతుంది ఉడికాయా లేదా అనేది. ఉడికిన తర్వాత అందులో కొంచెం ఉప్పు, కారం వేసేసి బాగా కలపాలి. ఉప్పు కారం వేసాం కదా, అది కూడా కాస్త ముక్కలకి పట్టి మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత అందులోనే కొంచెం లాస్ట్లో శనగపిండి కలిపేసేయాలి. కలిపేసి బాగా మనం స్పూన్తో కలిపామనుకో మంచిగా కలుస్తుంది. అంతే, వాటర్ కూడా పట్టవు ఇందులో, ఎందుకంటే మనకి ఆల్రెడీ వాటర్ కన్సిస్టెన్సీలోనే ఉంటుంది కదా కీరా అనేది, అందుకే వాటర్ కూడా పట్టవు అనమాట. ట్రై చేయండి మీరు కూడా ఇంట్లో, చాలా ఈజీగా అయిపోతుంది. నేను 1 పర్సన్కి చేస్తాను, చాలా ఫాస్ట్గా అయిపోతుంది కూడా.